హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పంచారామాలలో ఒకటైన అమరారామం గురించి తెలుసుకుందాం. కుమారస్వామిచే ఖండితమైన తారకాసురుని మెడలోని అమృతలింగపు ప్రథమ దివ్య శకలం పడినట్టి దివ్య పుణ్యధామం పంచారామాలలో సుప్రసిద్ధమైన దివ్యక్షేత్రం అమరారామం. దేవేంద్రునిచే ప్రతిష్ఠింపబడిన అమరలింగేశ్వరుడు బాలచాముండికాదేవి సమేతంగా కొలువైన పుణ్యధామమే అమరారామం. ఈ అమరలింగేశ్వరుడు పరమేశ్వరుని అఘోరముఖ రూపమై ప్రకాశిస్తున్నాడు. దేవేంద్రునిచే ప్రతిష్ఠించబడిన ఈ శివలింగం పేరు అమరేశ్వరుడు. ఈ శివలింగం సుమారు ముప్పై ఆరు అడుగుల ఎత్తు కలిగి ఉండి తెల్లని కాంతులతో ప్రకాశిస్తున్నది. ఆ స్వామికి రెండవ అంతస్తు పైనుండి అభిషేకాలు జరుపుట విశేషము. ఈ స్వామి కొలువైన మండపంలో పశ్చిమంగా బాలచాముండేశ్వరి అమ్మవారు కొలువై ఉంది. ఈ క్షేత్రంలో శివుడు ప్రణవేశ్వరుడు, అగస్తేశ్వరుడు, కోసలేశ్వరుడు, సోమేశ్వరుడు, పార్థివేశ్వరుడు అనే పంచలింగాల రూపంలో ఉన్నాడని, ఇక్కడి కృష్ణానదిలో స్నానం చేసి ఈ అమరేశ్వరుడిని సేవించిన భక్తులు శివలోకం పొందుతారని, ఇక్కడ మరణించిన వారు శివునిలో లీనమవుతారని పురాణాలు. పూర్వం ఇది క్రౌంచగిరి అని, తొలుత తారకాసురుని చేతిలో ఓడిన ఇంద్రాది దేవతలు శివుని సలహాపై ఇక్కడ శివుని ధ్యానిస్తూ తలదాచుకున్నారని, ఆ విధంగా అమరావతి అమరులతో ఇక్కడ నివసించుటచే ఇది అమరిపురిగా, అమరావతిగా ప్రసిద్ధికెక్కిందని తెలుస్తుంది. ఆ విధంగా క్రౌంచగిరిపై ఇక్కడ అమరలింగేశ్వర లింగం వెలియుటచే ఇక్కడ స్వామి క్రౌంచగిరీశ్వరునిగా కూడా పూర్వం పిలువబడినాడు. ఇక్కడి బాలచాముండేశ్వరి అమ్మవారు నూట ఎనిమిది శక్తిపీఠాలలో నాలుగవదని భక్తుల విశ్వాసం. ఇక్కడి ఆరు అడుగుల ఎత్తుగల నంది విగ్రహం భక్తులను ఆకర్షిస్తుంది. ఈ అమరారామమే గుంటూరుకు చెందిన నేటి అమరావతి. ఇది గుంటూరుకు ముప్పై ఆరు కిలోమీటర్లలో కలదు. వేలాది సంవత్సరాలకు పైగా అపూర్వ దివ్య పౌరాణిక చారిత్రక విశేషాలు కలిగిన ఈ అమరారామం పవిత్ర కృష్ణానది ఒడ్డున కుడివైపుగా ఉంది. మహోన్నతమైన మూడు ప్రాకారాలతో, నాలుగు వైపులా అద్భుత శిల్పకళతో కూడిన రాజగోపురాలతో ఈ అమరేశ్వర క్షేత్రం విరాజిల్లుతుంది. ఈ ఆలయ శిల్పకళ నిర్మాణ రీతి ద్రావిడ సంప్రదాయాలకు అనుగుణంగా ఇంకా చాళుక్య, కాకతీయ శిల్పరీతులతో అలరార్చున్నది. కృష్ణానది పరివాహక ప్రాంతమైన ఈ అమరావతి క్షేత్రం తీర్థరాజముగా విలసిల్లుచున్నది. కలియుగంలో ధర్మాన్ని స్థాపన చేయాలని శ్రీ మహావిష్ణువు రావి చెట్టు అయి ఆ సహ్యాద్రిపై అధివసిస్తాడు.
కృష్ణ ఆవృక్షాంతర్భాగమున పుట్టి ప్రవహించి అనేక తీర్థరాజములను క్రౌంచతీర్థం, అమరావతి మీదుగా ఎనిమిది వందల మైళ్ళు ప్రవహించి సాగరమునందు సంగము సంగమము చెందుతుంది. విష్ణుమూర్తి అంశ అయిన కృష్ణానది తీర ప్రాంతంలో నూట ఇరవై ఎనిమిది తీర్థములు ఏర్పడినవి. వీటిలో శ్రీశైలంలో పాతాళగంగ, వేదాద్రిలో నారసింహ సాలగ్రామ తీర్థం, అమరావతిలో క్రౌంచ తీర్థం, విజయవాడలో దుర్గా తీర్థములందు స్నానమాచరించి సత్కర్మలాచరించు మానవులు జీవన్ముక్తులగుదురని పురాణోక్తి. శ్రీశైలానికి ఈశాన్య భాగంలో కృష్ణానది దక్షిణ భాగాన త్రిలోక ప్రసిద్ధమైన అమరేశ్వర తీర్థమును సిద్ధిక్షేత్రము అని అంటారు. తీర్థ స్నానమాచరించి అమరేశ్వరుని దర్శించిన మాత్రముననే వేయి గోవులు దానమిచ్చిన ఫలము లభించి పునర్జన్మ. ప్రతి పౌర్ణమి, అమావాస్య, ద్వాదశి, ఆర్ద్ర నక్షత్రము, ఆదివారం, సంక్రాంతి పర్వదినాలు, సూర్య చంద్రగ్రహణములందు, సప్తమి సోమవారం, వైధృతిక గమనముకు, దక్షిణోత్తరాయణములందు ఈ తీర్థంలో స్నానమాచరించి అమరేశ్వరుని సేవించిన వారికి సహస్రయజ్ఞ ఫలితము లభిస్తుంది. ఈ పుణ్యక్షేత్రంలో మూడు రోజులు నివసించి కృష్ణాతీర్థంలో స్నానం చేసి అమరేశ్వరుని కొలిచిన వారు జన్మాంతరం శివసాయు. ఈ ఆలయం మూడు ప్రాకారాలతో, నాలుగు వైపులా నాలుగు ధ్వజ స్తంభాలతో, దక్షిణ ద్వార ముఖమండపంతో పంచయాతన క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ స్వామివారు ప్రణవేశ్వరుడు, అగస్త్యేశ్వరుడు, కోసలేశ్వరుడు, సోమేశ్వరుడు, పార్థివేశ్వరుడు అనే ఐదు పేర్లతో పంచలింగాకారుడిగా పూజలందుకుంటున్నాడు. ఈ క్షేత్ర పాలకుడు కాలభైరవుడు. ఇక్కడి మూల విరాట్ అమరేశ్వర స్వామి ముప్పై ఆరు అడుగుల ఎత్తైన లింగాకార రూపం. పై అంతస్తులో తొమ్మిది అడుగుల ఎత్తులో శ్వేతలింగాకృతిగా ఉండగా మిగిలిన ఇరవై మూడు అడుగులు క్రింద అంతస్తులో గోడ కట్టి మూయివేయబడినది. ఈ ఆలయం నాలుగు అంతస్తులతో ఎత్తైన ఆలయ గోపురంతో మూడు ప్రాకారాలతో నిర్మించబడినది. ద్వాదశ లింగములు ఈ మూడు ప్రాకారములలో ప్రతిష్ఠించబడినవి. ముఖమండపం దక్షిణం ముఖంగాను, గర్భాలయం తూర్పు ముఖంగాను ఉన్న ఈ ఆలయంలోని మొదటి ప్రాకారంలో ప్రాకార దేవతలుగా ప్రణవేశ్వరుడు, శంకరాచార్యులు, కాశీ విశ్వేశ్వరుడు, ఉమామహేశ్వరుడు, దత్తాత్రేయుడు, రుద్రపాదాలు, జ్వాలాముఖీదేవి, అగస్త్యేశ్వరుడు, పార్థివేశ్వరుడు, సోమేశ్వరుడు, నాగేశ్వరుడు, మహిషాసురమర్దిని, కోసలేశ్వరుడు, ఇక్కడ మూడవ ప్రాకారంలో ఇరవై మూడు మెట్లు ఎక్కి కాళహస్తీశ్వరుని దర్శించి కొంత దూరం నడిస్తే క్రిందికి వెళ్ళే మెట్లు దారి వస్తుంది. అచ్చటి నుండి ప్రదక్షిణం చేస్తూ పోతే మళ్ళీ ధ్వజస్తంభం కనిపిస్తుంది. దాన్ని దాటి అక్కడ గోడపై చెక్కిన ద్వాదశ జ్యోతిర్లింగం శిలామూర్తులను దర్శిస్తూ తూర్పు దిశలో ధ్వజస్తంభం దగ్గర సూర్యభగవానుని దర్శించి ఇచ్చట ఉన్న క్యూలైన్ గుండా సభామండపం ప్రవేశించి దక్షిణాభిముఖంగా విరాజమానమవుతున్న అమ్మవారు బాలచాముండేశ్వరిని దర్శించి నంది మండపంలో ప్రవేశించి నందిని దర్శించి గర్భాలయంలో తొమ్మిది అడుగుల ఎత్తులో ఉన్న లింగాకారంలో నున్న అమరేశ్వర స్వామి మూల విరాట్టును దర్శించాలి. ఇక్కడ స్వామివారి అభిషేకం పూజారులే నిర్వహిస్తారు. స్వామివారు ఎత్తైన లింగాకారం గాన అర్చక స్వాములే స్వామివారి పక్కన నిర్మింపబడిన తిన్నెపై నిలబడి అర్చనాభిషేకాలు నిర్వహిస్తారు. అమరేశ్వర స్వామి శుద్ధ స్ఫటిక వర్ణంతో లింగాకారంగా ప్రకాశిస్తూ భక్తులను ఆశీర్వదిస్తాడు. అమ్మవారు బాలచాముండేశ్వరి ముఖమంతా పసుపు పూతతో, నుదుట ఎర్రని కుంకుమ రేఖతో మెరిసిపోతూ భక్తులను దీవిస్తుంది. ఈ మూడవ ప్రాకార గోడలపై తారకాసురవధ కథ యావత్తు రంగుల చిత్రాలతో చిత్రించబడింది. ఈ క్షేత్రంలో స్వామివారికి మహాశివరాత్రి, కార్తీక మాసములలో ప్రత్యేక అభిషేకాలు, పూజలు. అమరావతి సమీపంలోని ధరణికోటలోని బౌద్ధ స్తూపం, మ్యూజియం కూడా చూడవలసిన ప్రధాన స్థలాలు. సందర్శకులను ఆకట్టుకునే స్తూప ప్రాంతం ఆనాటి శాతవాహనుల కాలంలో వంద అడుగుల ఎత్తు, నూట ముప్పై ఎనిమిది అడుగుల వ్యాసము, ఐదు వందల ఇరవై ఒకటి అడుగుల చుట్టుకొలత కలిగి జాతక కథా విశేషాలతో శిల్పకళా నిలయమైన మహాచైత్యముండెడిది. ఈ స్తూప నిర్మాణం నాగరాజుల కాలం నుండి నాగార్జునుని కాలం వరకు మొత్తం నాలుగు దశలలో పూర్తి గావించబడింది. అమరావతిలోని మ్యూజియం మన దేశంలోని ప్రథమ శ్రేణి పురావస్తు ప్రదర్శనశాలలో ఒకటిగా ప్రసిద్ధి పొందింది. అమరేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో శ్రీ షిరిడి సాయి, శ్రీ పర్తి సాయి, శ్రీ కపోతే కపోతేశ్వర ధ్యాన మందిరం ఉన్నాయి. పంచారామ క్షేత్రాలలో మొదటిదైన అమరావతి పవిత్ర క్షేత్రంగా బాలచాముండేశ్వరి సహిత అమరేశ్వర స్వామిని దర్శించి అర్చించి నిత్యం ఎందరో భక్తులు ఈ అమరారామము ద్వారా మనశ్శాంతిని, ఆయురారోగ్య ఐశ్వర్యాలని పొందుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.